హలో అండి, మనం చిన్నప్పుడు కోవా తయారు చేసుకునే వాళ్ళం కదా. మన అమ్మమ్మ తయారు చేస్తే హెల్ప్ చేసుకొని బాగా తినేవాళ్ళం. ఆహాహా అని ఎంజాయ్ చేసుకుంటూ తినేవాళ్ళం. అదే కోవా మనము ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నాను. మేము ఇక్కడ 2 లీటర్లు గేదె పాలు యూస్ చేసాము. మీరు ఆవు పాలైనా గేదె పాలైనా యూస్ చేయొచ్చు. అలాగా పాలు కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. తర్వాత కొంచెము అప్పుడు కొంచెం చిక్కగా అవుతుంది. చిక్కగా అయ్యే వరకు కలపాలి. అలా కలపకపోతే అడుగున అంటుకుపోతుంది. సో మా అమ్మమ్మేమో ఇదంతా చేసింది మా కోసము. నాకైతే ఎంత ఇష్టమో, నేను చిన్నప్పుడు అంతా తినేదాన్ని. చూడండి ఇప్పుడు చిక్కగా అయిపోయింది. ఇలా బబుల్స్ వస్తున్నాయి. మా అమ్మమ్మ ఎంత బాగా చేసేదో. ఇప్పుడు పంచదార, కొంచెం పంచదార కలపాలి. కొంచెం అంటే హాఫ్ కేజీకి కొంచెం తక్కువ కలపాలి. 2 లీటర్లు పాలు కదా, అందుకనే హాఫ్ కేజీ కొంచెం తక్కువ మా అమ్మమ్మ షుగర్ యాడ్ చేసింది. మనం ఇంకొంచెం తక్కువ మిల్క్ ఉంటే ఇంకొంచెం తక్కువ అలా షుగర్ డిక్రీజ్ చేస్తూ ఉండాలి. అలా షుగర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ తక్కువ అయిపోతుంది, మళ్ళీ వాటరీ వాటరీగా అయిపోతుంది. అయినా మనము చిక్కగా అయ్యే వరకు కలపాలి. చెయ్యలు బాగా నొప్పెట్టచ్చు, కానీ కోవా ఎండ్ రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలా చిక్కగా అయ్యే వరకు కలపాలి కలపాలి.
ఏంటి ఎంత జారుగా ఉంటుందో ఆపేస్తుంది, గట్టిపడుతుందా?
చూడండి మంచిగా చిక్కగా అయిపోయింది. ఇంత చిక్కగా ఉండడం కూడా చాలదు, మనము ఇంకా దగ్గరగా ఇంకా చిక్క చిక్కగా రావాలి.
ఏ టైంలో ఆపలేవా?
అప్పుడు వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. అందుకనే మనము కొంచెం మందంగా ఉండే గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు ఇది కోవా బిళ్ళలు చేయడానికి రెడీ అయిపోయింది. వీడియోలో చూపించినట్టు ఇంత దగ్గరగా వస్తే చాలు. కొంచెం నెయ్యి వేసుకోవాలి. పక్కన అక్కడ వేసినట్టు వీడియోలో చూపించినట్టు చెయ్యకు కొంచెం రాసుకొని అలా బిళ్ళలు తయారు చేయాలి. చక్కగా అలా రెండు చేతులతోని బిళ్ళలు అలా అలా దగ్గరగా తయారు చేసుకోవడమే. నాకెంత ఇష్టమో ఈ బిళ్ళలంటే, కోవా బిళ్ళలు. అబ్బా ఎంత తీయగా బాగా వస్తాయో. అలా తింటూ ఉంటే ఇంకో 2-3 తినేయాలనిపిస్తుంటుంది. మా అమ్మమ్మ ఎప్పుడు కోవాలు పంపించడమే, అందుకనే అలవాటైపోయి ఎక్కడ పేడావో మైసూర్ పాకో ఏమి తినాలనిపించదు బయట నుంచి. మా అమ్మమ్మ చేసిన కోవాలు అలా వస్తే అలా ఒకటి నోట్లో పెట్టేసుకోవాలని అనిపిస్తుంది.
ఇలా గట్టి గట్టిగా అయిపోతే అయ్యో ఇలా పాడైపోయిందని అనుకోకూడదు. మళ్ళీ అలా స్టవ్ మీద పెడితే మళ్ళీ కొంచెం కరుగుతుంది. అప్పుడు మళ్ళీ కోవా బిళ్ళలు తయారు చేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు మళ్ళీ మెత్త మెత్తగా అవుతుంది. మళ్ళీ కోవా చేసుకోవడానికి రెడీ అయిపోతాయి. వావ్, ఎంత మంచిగా వచ్చాయి కదా కోవాలు. ఈ సెకండ్ ప్లేట్లో బౌల్ లాగా తయారు చేసింది నేనే. నేను తయారు చేస్తాను, నేను తయారు చేస్తానని నన్ను టీచ్ చేసా.